Welcome to our channel Latha's world. నేను Latha ranganath. ఈరోజు మీకు మంచి వండర్ఫుల్ రెసిపీ అండి. మనకు తరచుగా అన్నం మిగిలిపోతూ ఉంటుంది. మనం దీన్ని పోపు వేసుకోవడము, పెరుగులో వేసుకోవడం ఏదో చేస్తుంటాం, లేకుంటే బయట పడేయడం చేస్తుంటాం. కానీ అన్నంతో మంచిగా vadiyalu ఎలా పెట్టాలో చూపిస్తానండి. చాలా సింపుల్, మా అమ్మగారు చేసేది, మా అమ్మగారి రెసిపీ ఇది. చాలా బాగుంటుందండి. ఇంకోటి, మనం మిగిలిన దాంతో చేస్తాం కాబట్టి మనకు ఒక సాటిస్ఫాక్షన్, అది వేస్ట్ కాకుండా వృధా కాకుండా మనకు పనికొచ్చింది అని. మనం అంటే మరి పాసిపోయిన అన్నం కాదండి, అంటే రాత్రి ఉదయం కాదండి, మనకు గట్టిగా మంచిగా ఉన్న అన్నమే, మనం తినగలిగిన అన్నమే. దాన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని ఆ అన్నం మునిగేటట్టు వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ కాదండి, మునిగేటట్టు పోసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మంచి జారుడుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలండి. మొత్తం ఇంకా ఉన్న అన్నం మొత్తం మిక్సీ పట్టేసుకోండి. కొంచెం గట్టిగా అనిపిస్తే కాస్త నీళ్ళు పోసేసుకోండి. మొత్తం పట్టేసుకోవాలి. ఈ ఎండాకాలం చాలా రకాల vadiyalu పెడుతుంటామండి. దాంట్లో ఇది ఒక టైపు రవ్వ vadiyalu, బియ్యం vadiyalu, సగ్గు బియ్యం చాలా పెడుతుంటాం. దాంట్లో నేను ఇంకా అంటే అందరు కామన్గా అన్నీ పెట్టేవి కదా, ఇది కొంచెం చూపిస్తే మనకు అన్నం వృధా కాకుండా ఉంటుంది కాబట్టి నేను ఈ వడియాలు అయితే వీడియో తీసి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా రావాలండి జారుడుగా. దీనికి ఉడకబెట్టే పని లేదు, ఏమీ లేదు. చక్కగా మనము పచ్చిమిర్చి, మనం తినే కారం చూసుకొని పచ్చిమిర్చి కొంచెం మిక్సీ పట్టుకోవాలండి. దాంట్లో ఉప్పు వేసుకొని ఆల్రెడీ ఇప్పుడు అది రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మనము ఒక స్పూన్ పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, జీలకర్ర కూడా 1 స్పూన్. అంటే మనకు తక్కువ ఉంది క్వాంటిటీ కాబట్టి మనం అంత వేసుకున్నాం. క్వాంటిటీ బట్టి పెంచవచ్చు. మనం మిగిలిన అన్నమే కాబట్టి అదే పనిగా దీనికోసం వండింది కాదు, మిగిలిన అన్నమే ఒక గిన్నెడు అన్నం అంతే. దానికి మనకి ఇంత వచ్చింది లిక్విడ్. చక్కగా కలిపేసుకోవాలండి. మనకు ఇప్పుడు వైట్ కనిపిస్తుంది, vadiyalu కూడా వైట్ కనిపిస్తుంది, కానీ తర్వాత వేయించిన తర్వాత అయితే కలర్ మారుతాయి. ఎందుకంటే ఇది అన్నము ప్లస్ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కలర్ మారుతుంది. ఇప్పుడు ఇట్లా తెల్లగా పువ్వులాగా మాత్రం రాదు, కాకపోతే టేస్ట్ బాగుంటుంది. ఒక పాతకాలంలో ఇట్లా అప్పడాలు అమ్మేవారు, ఆ విధంగా వస్తుంది దీని టేస్ట్.
ఎన్ని వెరైటీ vadiyalu ఉంటాయో వేసుకోవాలి. కానీ ఇది పెద్దగా ఎక్కువేం రాదండి, ఒక గిన్నెడే కదా. మనం నీడ కారబెట్టుకోవచ్చు, ఎండ కారబెట్టుకోవచ్చు. నేనైతే పైన మా మేడ పైన వేస్తున్నా, కొంచెం పెద్దవిగానే వేస్తున్నా. గుండ్రంగా వేసేసుకోవాలంటే మనకు కొంచెం జారుడుగా లేకపోతే అది పగిలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మనం చక్కగా కొంచెం లిక్విడ్ లాగా చేసుకొని వేసేసుకోవడమే. ఈ పెద్ద అప్పడాల సైజులో కనిపిస్తుంది కానీ ఎండిన తర్వాత చిన్నగానే వస్తాయి. మరి వేయిస్తే పెద్దగా అవుతాయి, ఎక్కువ అనరాదు. కొన్ని కొన్ని మనం అందుబాటులో ఉన్నంత మనం చేయగలిగినంత చేసేసుకుంటే మనకు ఎప్పటికీ ఉంటాయి 1 ఇయర్ వరకు. కేజీలు కేజీలు వేస్తాం బియ్యం పిండి రవ్వ అవి అంటే ఇది, కానీ ఇది అప్పుడప్పుడు మిగిలిన అన్నం కాబట్టి కొద్దిగానే వచ్చి ఒక 40-50 వచ్చింటే ఏమంతే. ఆవిడ పెద్దగా పెద్దగా అంటే అది పెద్ద పెద్దగా వేసిన, కానీ అవి ఎండితే మాత్రం చిన్నగానే వచ్చినాయి. మంచి టేస్ట్ ఉంటాయండి బియ్యం vadiyalu, annam vadiyalu. జీలకర్ర వేస్తాం కాబట్టి మనకు చలవగా ఉంటుంది కడుపులో. ఇవి వన్ డేలోనే ఎండిపోతాయండి, పెద్ద టైం ఏం పట్టదు. ఇంకా ఎండ కాస్త గట్టిగా ఉందనుకోండి ఆఫ్టర్నూన్కి ఎండిపోతుంది. ఈవినింగ్ ఒక గంట అట్లా ఫ్యాన్ కింద పెట్టేసి వేయించేసుకోవచ్చు. సింపుల్గా వన్ డేలో రెడీ అయిపోతాయి మనకు వడియాలైతే. అయిపోయింది. ఇంత మాత్రమే వచ్చాయండి ఆ గిన్నె లిక్విడ్కి. ఎండబెట్టేసుకొని తీసి ఆరబెట్టేసుకుంటే మన vadiyalu రెడీ అయిపోతాయి. ఎండిపోయినాయండి. ఇప్పుడు దీన్ని తీయాలి. అలాగే లాగేస్తే ముక్కలు ముక్కలు వస్తాయి కాబట్టి వెనక వాటర్ని తడి చేసి చక్కగా ఇట్లా క్లాత్ని బట్టి అనేసరికి సింపుల్గా వచ్చేస్తాయండి, ఏం విరిగిపోవు. మొత్తం ఒకటిసారి వెనక తడుపుకోవచ్చు, లేదా ఒక్కొక్కటి కూడా తడుపుకోవచ్చు. సింపుల్గా వచ్చేస్తాయి.
మావాడు ఎలా వస్తాయి ఎలా వస్తాయని దాన్ని 10 తిప్పులు తిప్పేసి పెట్టిండు. సింపుల్గా వచ్చేస్తుందండి వాటర్ తడి చేస్తే. ఎందుకంటే చక్కగా నీట్గా వచ్చేస్తాయి. హడావుడి పడి లాగొద్దు, వెనుక పట్టి వేస్తే వచ్చేస్తుంది. ఇంకా అన్నీ అదే విధంగా తీసేయాలండి. తీసేసి ఒక గంట ఫ్యాన్ కింద పెట్టిన, మనకు మధ్యాహ్నం ఎండిపోతే మధ్యాహ్నం బయట ఆరు బయట పెట్టినా మనం చక్కగా అది తడి అయిపోయి ఎండిపోతుందండి. ఎండిపోతే ఇంకా మనం సాయంత్రానికంతా వేయించేసుకోవచ్చు. అన్నం వడియాల రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మా ఛానల్ ముందుకెళ్తుంది, మా వీడియోస్ ముందుకెళ్తాయి. ఒక్క లైకే కదండి, చేసేయండి. అన్నీ అయిపోయినాయి. మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టేసుకోవాలి. మొత్తం ఎండిపోయినాయండి. దీన్ని మనం వేయించేసుకుందాం. టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. ఎన్ని వడల రెసిపీ ఉంటే అన్ని ట్రై చేసేద్దాం. కలర్ మారుతుందండి, నేను చెప్పాను ముందే మీకు. వైట్గా అప్పుడు వేసినప్పుడు వైట్గా వచ్చింది, కానీ మనం వేయించాక ఇది కలర్ మారుతుంది. ఎందుకంటే ఇది బియ్యం కాదు, బియ్యంది కూడా కలర్ మారుతుంది. ఇది annam vadiyalu కాబట్టి కలర్ మారుతుంది. అందులోనూ పచ్చిమిర్చి పేస్ట్ పడింది కాబట్టి ఆటోమేటిక్గా కలర్ మారుతుంది. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, క్రిస్పీగా కూడా వస్తాయి. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.